మిత్రులారా, మీడియా మిత్రులందరికీ నమస్కారం. కగారు మీద జరుగుతున్నటువంటి అంశం మీద కేంద్ర ప్రభుత్వాన్ని చర్చలకు రమ్మ రమ్మని పిలుస్తున్నది ఒక పార్టీనో ఒక వ్యక్తో కాదు. పౌర సమాజం కేంద్ర ప్రభుత్వాన్ని, మేము ఓట్లేసి గెలిపించిన కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా రావాలి, చర్చలకు రావాలి. ఎందుకు రావాలి అని అంటే అది బాధ్యత అనేటటువంటిది అందరం చెప్తూ ఉన్నాం. ఇక్కడ చర్చలు అంటే మావోయిస్టులతో చర్చలు అన్నారు. నేను మావోయిస్టులు అనే పదాన్ని నేను అంత పెద్దగా ఇప్పుడే చెప్తున్నాను. అది ఒక రాజకీయ సంస్థ, ఒక రాజకీయ పార్టీ. రాజకీయ పార్టీలో వ్యక్తులు ఉంటారు, కానీ వ్యక్తులతో కాదు. కేంద్ర ప్రభుత్వం మాత్రం అది వ్యక్తుల సమాహారంగా చూస్తుంది. అది తప్పు. అది ఒక రాజకీయ పార్టీ, ఒక రాజకీయ నేపథ్యం ఉన్నది, రాజకీయ కార్యాచరణ ఉన్నది, రాజకీయ ఉద్దేశాలు ఉన్నాయి, అంతిమంగా ఒక లక్ష్యం ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీ. ఒక రాజకీయ పార్టీ మీద ఇంకొక రాజకీయ పార్టీ, అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఈ రకమైనటువంటి నిర్బంధాన్ని ప్రయోగించటాన్ని కానీ, నిర్బంధాన్ని కొనసాగించటం కానీ, ఆ నిర్బంధాన్ని ఆమోదయోగ్యం చేయటానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలను కానీ పౌర సమాజంగా మేము నిర్ద్వందంగా ఖండిస్తున్నాము. రాజకీయ పార్టీల మధ్య వైరుధ్యాలు ఉంటాయి, ఖచ్చితంగా వైరుధ్యాలు ఉంటాయి. అందరూ ఒకటే రకమైనటువంటి పందాతో వెళ్ళరు, రకరకాల పందాలు ఉంటాయి. ఆ పందాలని ఎవరి శక్తి మేరకు వాళ్ళు ప్రచారం చేస్తారు, దాన్ని ప్రజల్లోకి తీసుకువెళతారు. మనకున్నటువంటి ప్రతి రాజకీయ పార్టీ కూడా ఒకటే పందాతో ఉన్నదని చెప్పి మనం ఎట్టి పరిస్థితుల్లోనూ అనుకోలేము, ఏ రాజకీయ పార్టీ కూడా. కాబట్టి మొట్టమొదటి డిమాండ్, ఈ దేశంలో ఉండేటటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా ఇది ఒక రాజకీయ సమస్యగా గుర్తించాలి. ఇది కేవలం శాంతి భద్రతల సమస్య కాదు, ఇది ఒక రాజకీయ సమస్య. ఈ దేశ రాజకీయ రాజకీయాల్లో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి ప్రశ్నలకి సమాధానం ప్రతి ఒక్కళ్ళు వెతకాల్సిందే. తప్పప్పులుంటే వాటిని చర్చించాల్సిందే, మార్గాల మీద కూడా చర్చించాల్సిందే. దాంట్లో ఏమి ఎవరికి ఏమీ మినహాయింపులు ఉండ ఉండాల్సిన అవసరం లేదు.
బీజేపీ అనుసరిస్తున్నటువంటి రాజకీయ మార్గాన్ని ప్రతి ఒక్కళ్ళు నిర్బంధంగా మనం అందరం అనుసరించేటట్టు చేయాలని వాళ్ళ ప్రయత్నం అయితే, దాన్ని వ్యతిరేకించడం అనేటటువంటిది ఒక సిటిజన్గా నాకుండేటటువంటి హక్కు నాకు ఉంటుంది. అట్లానే ఇంకొక రాజకీయ పార్టీ మీద కూడా ఉంటుంది. అది కాంగ్రెస్ మీద ఉండొచ్చు, లేకపోతే తృణమూల్ మీద ఉండొచ్చు, కమ్యూనిస్ట్ పార్టీల మీద ఉండొచ్చు, మావోయిస్ట్ పార్టీ మీద కూడా ఉండొచ్చు. కానీ ఇది ఒక రాజకీయ సమస్యే కాదు, ఇది కేవలం ఒక శాంతి భద్రతల సమస్య లేకపోతే ఒక అభివృద్ధి సమస్యగా మాత్రమే చూస్తే వచ్చే ప్రమాదాలు చాలా ఉంటాయి. నిర్ద్వందంగా ఏ డిమాండ్ అంటే పది డిమాండ్లు పెట్టినా కానీ మొట్టమొ ఏ డిమాండ్ అయినా కానీ కేంద్ర ప్రభుత్వము నిర్ద్వందంగా కాల్పుల విరమణ ప్రకటించి తీరాలి, తప్పనిసరిగా కాల్పుల విరమణ ప్రకటించి తీరాలి. అదే మొదటి సూత్రం. రెండో సూత్రం అదే, మూడో సూత్రం అదే, పదో సూత్రం కూడా అదే. ఎందుకు అనంటే మీరు మీరు అధికారంలో ఉన్నంత మాత్రాన్ని ఇందాక హరగోపాల్ గారు చెప్పినట్లు రాజ్యాంగ వ్యవస్థలకి కూడా నియంత్రణ ఉండాలి. నియంత్రణ లేకపోతే గనక అది చాలా ప్రమాదకరమైనటువంటి వ్యవస్థని తయారు చేసి పెడుతుంది. అది ఆల్రెడీ ఆ ప్రభావం ఇప్పటికే మనకి కనిపిస్తోంది. ఎంత కనిపిస్తోంది అని అంటే గణేష్ చందా ఇచ్చినా కొట్టేటటువంటి పరిస్థితులు అంత స్థాయిలోకి తీసుకొచ్చేసి ఒక అల్లకల్లోలాన్ని సృష్టిస్తున్న పరిస్థితులు ఉన్నాయి ఈరోజు. కాబట్టి ఆ రకమైనటువంటి దాంట్లోకి అంటే అధికారంలో ఉన్నంత మాత్రాన ప్రతి వ్యవస్థ మీద, ప్రతి మనిషి మీద, ప్రతి ఆలోచన మీద నియంత్రణ ఉంటుందని అనుకోవటం అనేటటువంటిదే ప్రమాదకరం. కాబట్టి ఆ ప్రమాదాన్ని నుంచి నిజానికి వాళ్ళని కాపాడటం కోసం వాళ్ళనే చర్చలకు రమ్మని అడుగుతున్నాము. ప్రజల మీద చేస్తున్నటువంటి ఎక్కువ పెడుతున్న నిర్బంధం ఒకటైతే, రాజకీయ వ్యవస్థని నేర్చుకోవటం కూడా వాళ్ళకు కూడా అవసరమే. రాజకీయ రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేయడం అనేటటువంటిది కూడా నేర్చుకోవటం వాళ్ళకు అవసరం. కాబట్టి వాళ్ళు చర్చలకు రావాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉన్నది. ఆ బాధ్యతను మరోసారి గుర్తు చేద్దాం, మళ్ళీ మళ్ళీ గుర్తు చేద్దాం, పదే పదే కూడా గుర్తు చేద్దాం, ఎన్నిసార్లైనా సరే గుర్తు చేద్దాం. Thank you.